పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి మిమ్మందరినీ యేసయ్య నామములో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే విషయాలు పరిశుద్ధ గ్రంథములో కొన్ని గొప్ప ప్రార్థనలు. భక్తులైన వారు మన పితాపితృలు చేసినటువంటి గొప్ప ప్రార్థనలు కొన్నింటిని మనం ధ్యానించబోతూ ఉన్నాం. మొదటగా యాకోబు గారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాము సంతతి ఇస్సాకు. ఇస్సాకు గారికి ఏశావు, యాకోబులు కవల పిల్లలుగా జన్మించారు. తాను తండ్రి నుంచి దీవెనలు పొంది మామయ్య అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళే క్రమములో ఆయన బేతేలు అనే స్థలములో ఒక రాయిని తలగడగా చేసుకొని తన తాతగారైనటువంటి అబ్రహాము గారు కట్టిన బలిపీఠములోని ఒక రాయే అని మనం పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుంటాం. ఆ రాతిని తలగడగా చేసుకుని ఆయన నిద్రించినప్పుడు దేవుడు తన దర్శనములో భూమి నుండి ఆకాశానికి ఒక నిచ్చెన వేయబడి దేవదూతలు పైకి కిందకి ఎక్కడం దిగడం, ఆరోహణం అవరోహణం చేయడం చూశాడు. దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ స్థలాన్ని తూర్పు పడమర ఉత్తర దక్షిణాలని నీ సంతానానికి ఇవ్వబోతున్నానని దేవుడు వాగ్దానం చేశాడు. అట్లా చేతి కర్రతో కట్టుబట్టలతో ప్రయాణించి తన మామయ్యైన లాబానింట చేరి ఆయన కుమార్తెలను, ఇద్దరు దాసీలను పెళ్లి ఆడి 12 మంది సంతానముతో తన దాసదాసీ జనముతో కోట్లాది రూపాయల ఆస్తితో ఆయన ఇక్కడ బేతేలు అనే స్థలానికి పేరు పెట్టింది యాకోబు గారే. బేతేలు అనగా దేవుని మందిరం. ఇది మహాభయంకరము, పరలోక గవిని ఇదే అని చెప్పి లూజు అని పేరు పెట్టబడిన ఆ స్థలానికి ఇది నిజంగా దేవుని మందిరమే, ఎంత భయంకరము అని అక్కడ ఆ రాతిని నిలబెట్టి తన తలగడగా చేసుకున్న రాయినే నిలబెట్టి దాని మీద తైలం పోసి ఓ మొక్కుబడి చేసుకున్నాడు యాకోబు. ప్రభు, నేను కట్టుబట్టలతో చేతికర్రతో ఒంటరిగా వెళుతున్నాను, తిరిగి నన్ను సురక్షితంగా, క్షేమంగా, సుభిక్షంగా, సౌభాగ్యవంతంగా మళ్ళీ తిరిగి ఈ స్థలానికి నువ్వు వాగ్దానం చేసినట్లు రప్పిస్తే నేను సంపాదించిన యావత్తులో, నేను సంపాదించినటువంటి ధనధాన్యాలలో దశమ భాగము నీకు సమర్పించుకుంటానని మొక్కుబడి చేసుకొని వెళ్ళాడు. దేవుని దీవెనలతో మరి 20 ఏళ్ళు మామగారికి జీతం చేశాడు. ఆయన కుమార్తెలను, ఆయన దాసీలను పెళ్లి ఆడి 12 మంది సంతానముతో తిరిగి వచ్చాడు. వస్తున్న క్రమంలో తన శత్రువులైనటువంటి తన అన్నగారు ఏశావు 100 మంది సైన్యముతో ఆయనని చంపడానికి విల్లంబులతో వస్తున్నటువంటి అన్నను ఎదుర్కోవాలి. వెనక వైపు చెప్పా పెట్టకుండా వచ్చాడని మామ తన గృహదేవతలను తెచ్చారన్న కసితో, అక్కసుతో, అసూయతో వెనక నుండి మామ బయలుదేరి వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారింది యాకోబు గారి పరిస్థితి. భార్య బిడ్డలని మరి తన అన్నగారికి కొన్ని శ్రేష్టమైనటువంటి జంతువులలో కొన్నింటిని ఆయనకి పంపిస్తూ ఆయన కాళ్ళ మీద పడి మరి క్షమాపణలు అడగండి, ఇదిగో మీ కానుక అని చెప్పండి, ఆ విధంగానైనా తన అన్న ఏశావు కరుణిస్తాడని చెప్పి, కానీ తాను మాత్రం ఆ రాత్రి అక్కడే ఆగి పెనూయేలనే స్థలము దగ్గర రాత్రంతా దేవునితో పెనుగులాడాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నిన్ను విడవను అన్నాడు. ఆది కాండం 32వ అధ్యాయం 26వ వచనములో, అయ్యా నేను నిన్ను విడవను, నువ్వు నన్ను ఆశీర్వదించేంత వరకు అని ఆ రాత్రంతా ఆ దేవునితో పోరాడి ఆయన పట్టుకొని ఆయన విడిచిపెట్టకుండా గోజాడి ప్రార్థిస్తున్నటువంటి యాకోబుతో దేవుడు అన్నాడు, ఎవరు నీవు, నీ పేరేమి అనగానే యాకోబయ్యా అన్నాడు. యాకోబు అనగా మోసగాడు. ఎవరిని మోసగించాడు? తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, పిల్లనిచ్చిన మామని మోసం చేశాడు. నేను మోసగాడినయ్యా అని తను తప్పు ఒప్పుకున్నందుకు దేవుడు మరి అతని తుంటి మీద కొట్టి, అతనికి ఇక నుంచి నీవు తప్పు ఒప్పుకున్నావు, పాప పరిహారం అయ్యింది, ఇక నుండి నీవు యాకోబు అని మోసగాడివి అని పిలువబడవు గాని ఇజ్రాయేలు అని పిలువబడతావు. ఇజ్రాయేల్ అనగా బలవంతుడు అని. అంత గొప్ప దీవెన. ఆ దీవెనే ఈనాడు ఆయన పేరే దేశానికి పెట్టబడింది. 1948 మే 15వ తారీఖు వారు స్వతంత్రం పొంది తమ దేశానికి ఇజ్రాయేల్ అని పెట్టుకున్నారు. ఇజ్రాయేలీలు ఈయన సంతతి వారే 12 గోత్రాల ప్రజలు ఆ భూమిని ఆక్రమించుకున్నారు. ఎంత గొప్ప దీవెనో! యాకోబు గారి గొప్ప ప్రార్థన ద్వారా మరి ఆయన చేసినటువంటి ఎంతో మరి గోదాడి చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం తమ దేశ సుస్థిరత. కనుక ఈరోజు ప్రియమైన సోదరి సోదరుడా, మరి తలలోంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యాకోబు ప్రార్థన వలె మన ప్రార్థన, ప్రభువా మీరు దీవించినంత వరకు మరి నేను మిమ్మల్ని విడవను, మరి మిమ్మల్ని గోజాడి ప్రార్థన చేస్తా, మీ ముందు కన్నీటి ప్రార్థన చేస్తా, మీ ముందు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తానని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థిద్దాం. తలలోంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, మరి ఆనాడు యాకోబు ఆది కాండములో 32వ అధ్యాయం 36వ వచనములో మీరు నన్ను దీవించేంత వరకు మిమ్మల్ని విడవను అని మరి ఎంతో రాత్రంతా గోజాడి చేసిన ప్రార్థన మా ప్రార్థన కావాలి నాయన.
కన్నీటి ప్రార్థన, మోకాళ్ల ప్రార్థన మేము చేయలాగున దీవించు. మా కుటుంబాలను దీవించు, మా బిడ్డలను ఆశీర్వదించు. ఇదిగో ఆయన చేసుకున్న మొక్కుబడి, మీరు మాకు సురక్షితంగా, సుభిక్షంగా, సౌభాగ్యవంతంగా మమ్మల్ని వర్ధిల్ల చేస్తే మేము దశమ భాగాలు ఇస్తాము అని ఆనాడు యాకోబు ఎలా మొక్కుబడి చేసుకున్నాడో అదేవిధంగా ఆయన మొక్కుబడి చెల్లించినట్లుగా మేము మరి మీ ధారాళంగా మీకు ఇచ్చే భాగ్యాన్ని మాకు ప్రసాదించు. ప్రభువా, వాక్యంలో నీవు అన్నావు మరి దేవునికి ఎలా ఇవ్వాలి అని, ధారాళంగా ఇవ్వండి అని మాకు నేర్పిస్తున్నావు నాయన. ఉత్సాహంగా దేవునికి ఇవ్వండి అని మాకు నేర్పిస్తున్నావు. మీరు వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వండి అని మాకు నేర్పిస్తున్నావు. త్యాగపూరితంగా దాన ధర్మాలు చేయండి అంటున్నావు. రహస్యంగా కుడి చేయి చేసినది ఎడమ చేతికి తెలియకుండా మీరు దానాలు చేయండి అంటున్నావు. ఆరాధన పూర్వకముగా దేవునికి లోబడండి అంటున్నావు. దేవునికి ఇచ్చుటలో మీ యోగ్యత, మీరు ఎంత యోగ్యులో తెలియజేస్తున్నారు అని చెప్పి, మీరు ఎంత యోగ్యులో మరి తెలుసుకుంటారు అని మీరు చెప్పిన నేర్పించిన ఆత్మీయ పాఠాలను బట్టి ఆ వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థిస్తుండగా నాయన మమ్మల్ని దీవించు, మా కుటుంబాలను దీవించు. ఆనాడు యాకోబు ఇజ్రాయేలుగా ఎలా మారాడో మేము మోసగాళ్ళం, దగాకోరులం, దోపిడీదారులం, అనేక విధాలుగా అవినీతి చేసే బిడ్డలమై ఉంటే మా పాపాలు మన్నించు నాయన. మా దోషాలను తీసివేయి, మా రోగాలను నయం చేయి. యాకోబుల మేము ఆ మోసగించే తనాన్ని మర్చిపోయి బలవంతులైనటువంటి విశ్వాసులుగా జీవించి నీకు గొప్ప సాక్షులుగా నిలబడే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నీ గొప్ప నామంలో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదింతురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.